తెలుగు భాషకు, జాతికి, ఖ్యాతికి వారసులైన ప్రతి ఒక్కరికి, సంగీత ప్రియులకు Andhra cultural and welfare society నలభై ఎనిమిదవ వార్షిక సాంస్కృతిక ఉత్సవాల్లో భాగంగా జరుపుతున్న అమర గాయకుడు పద్మశ్రీ ఘంటసాల నూట రెండవ జయంతి వేడుకలకు విచ్చేసిన ఘంటసాల అభిమానులకు ముందుగా సాదర స్వాగతం పలుకుతోంది Andhra cultural and welfare society. భారత ప్రభుత్వపు పర్యాటక మరియు సాంస్కృతిక మంత్రిత్వ శాఖ వారు ఈ కార్యక్రమానికి సౌజన్యాన్ని అందిస్తున్నందుకు వారికి సభాముఖంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలుపుకుంటుంది Andhra cultural and welfare society. ఎవరి గానం పల్లవించిన తొలి రాగమై పలకరిస్తుందో, ఎవరి పాటలోని మాధుర్యం పండిత పామర భేదం లేకుండా ప్రతి మదిని స్పృశించి పరవశింపజేస్తుందో, రసానుభూతిని కలిగిస్తుందో, ఎవరి ఉచ్ఛ్వాస నిశ్వాసలు మధుర గీత రవళులై హృదయాంతరాలలో మారుమోగుతాయో వారే పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు. సప్తస్వర మహర్షి, శాస్త్ర సంగీత హితైషి, దివంగతుడైన అనునిత్యం ప్రతి తెలుగువాడి గుండెను తట్టిలేపే వైతాళికుడు, తెలుగు సంస్కృతిలో ముఖ్యాంశంగా ఒదిగిపోయిన చిరంజీవి పద్మశ్రీ ఘంటసాల గారి నూట రెండవ జయంతి సంవత్సరం ఇది. తరాలకు తరగని ఆస్తిగా మనకు అందించిన మధుర గాయకుడు, ఈ విషయంలో మరే జాతికి దొరకని పూజా ఫలం ఘంటసాల. తెలుగువారికే లభించిన అయాచిత వరం ఘంటసాల స్వరం. అతి పిన్న వయసులోనే మరలిరాని గంధర్వలోకాలకు వెళ్లిపోయిన ఘంటసాల గారిది తెలుగు సినీ నేపథ్యగాన చరిత్రలో ఒక స్వర్ణయుగం. పాటకు పరవశించిన హృదయం ఉండదు అనేది ఎంత సత్యమో, ప్రతి తెలుగువాడు ఘంటసాల గారికి ఎంతో కొంత రుణపడి ఉంటాడు అనేది కూడా అంతే సత్యం. అందుకే ఆయన అమరత్వాన్ని పొంది యాభై సంవత్సరాలు గడిచిపోయినా మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ భారతదేశంలో ఇంకా అనేక ప్రపంచ దేశాల్లో కూడా ఈ రోజుకు ఆయన జయంతి వేడుకలు, వర్ధంతి విభావర్లు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటిది గతంలో ఎవరికీ జరగలేదు, భవిష్యత్తులో ఎవరికీ జరగబోదు కూడా. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే, ఈ రోజు వరకు మొత్తం దేశవ్యాప్తంగా ఘంటసాల గారి విగ్రహాలు ముప్పై తొమ్మిది ఆవిష్కరించబడ్డాయి. ఒక్క రాజకీయ నాయకులకు తప్ప ఏ గాయకుడి విగ్రహాలైనా ఇన్ని ఎక్కడైనా కనిపిస్తాయా? అలాంటి అమర గాయకుడు తెలుగు జాతిలో పుట్టడం మనందరి అదృష్టం. ఆ మహానుభావుణ్ణి నిరంతరం స్మరించుకుంటూ ఆయన జయంతిని, వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం ద్వారా మాత్రమే ఆయన రుణం కొంతైనా తీర్చుకోగలం అనేది మా నమ్మకం. ఆ పరంపరలో భాగంగా ఈరోజు కూడా ఆపాత మధురాల గీత మంజరిని ఏర్పాటు చేయడం జరిగింది. ఘంటసాల సుశీల పాడిన వేలాది మకరంద మాధురి గీతాల్లో ఒకటి విశ్వనాథన్ రామూర్తుల సంగీత దర్శకత్వంలో వచ్చిన మంచి చెడు చిత్రంలోని ఒక యుగళ గీతం. అంత్యప్రాసలో ఆనాటికి ఈనాటికి ముందు వరుసలో నిలిచే పాట రేపంటి రూపం కంటి. ఆత్రేయ గారి కవితాశక్తికి కత్తికి రెండు వైపులా పదునే అనడానికి ఈ పాటను మంచి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మరి ఆ పాటను ఇప్పుడు విందాం బిఏ నారాయణ సురేఖామూర్తుల సుమధుర యుగళంలో.
రేపంటి రూపం కంటి పూవింటి తూపుల వంటి నీ కంటి చూపుల వెంట నా పరుగంటి.
రేపంటి వెలుగే కంటి పూవింటి దొరనే కంటి నా కంటి కళలు కలలు నీ సొమ్మంటి. నా తోడు నీవై ఉంటే నీ నీడ నేనేనంటే ఈ జంట కంటే వేరే లేదు లేదంటే. నా తోడు నీవై ఉంటే నీ నీడ నేనేనంటే ఈ జంట కంటే వేరే లేదు లేదంటే. నీ పైన ఆశలు ఉంచి ఆ పైన కోటలు పెంచి, నీ పైన ఆశలు ఉంచి ఆ పైన కోటలు పెంచి నీ కోసం రేపు మాపు ఉంటిని నిన్నంటి.
వంటి రూపం కంటి పూవింటి తూపుల వంటి నీ కంటి చూపుల వెంట నా పరుగంటి. నే మల్లె పువ్వై విరిసి నీ నల్లని జడలో వెలసి నీ చల్లని నవ్వుల కలసి ఉంటే చాలంటి. నే మల్లె పువ్వై విరిసి నీ నల్లని జడలో వెలిసి నీ చల్లని నవ్వుల కలసి ఉంటే చాలంటి. నీ కాలి మువ్వల రవళి నా భావి మోహన మురళి, నీ కాలి మువ్వల రవళి నా భావి మోహన మురళి, ఈ రాగా సరళి తరళి పోదాం రమ్మంటి.
రేపంటి వెలుగే కంటి పూవింటి దొరనే కంటి నా కంటి కళలు కలలు నీ సొమ్మంటి.
నీలోని మగసిరితోటి నాలోని సొగసుల పోటీ వేయించి నేనే ఓడిపోని పొమ్మంటి.
నేనోడి నీవే గెలిచి నీ గెలుపు నాదని తలచి రాగాలు రంజిలు రోజే రాజీ రమ్మంటి.
రేపంటి వెలుగే కంటి పూవింటి దొరనే కంటి నా కంటి కళలు కలలు నీ సొమ్మంటి.
రేపంటి రూపం కంటి పూవింటి తూపుల వంటి నీ కంటి చూపుల వెంట నా పరుగంటి.
Thank you Narayana గారు, సురేఖామూర్తి గారు. కోడలు చిత్రం నుంచి ఒక మంచి యుగళ గీతాన్ని వినిపించేందుకు మన ముందుకు వస్తున్నారు పివి రమణ గారు, సురేఖామూర్తి గారు. సంగీతం మాస్టర్ వేణు, రచన కొసరాజు.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరమొకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరమొకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది.
వంపులు తిరిగి వయ్యారంగా ఊపుతూ విసరుతూ గూడేస్తుంటే, వంపులు తిరిగి వయ్యారంగా ఊపుతూ విసరుతూ గూడేస్తుంటే, నీ గాజులు గల్లని మోగుతుంటే నా మనసు జల్లుమంటున్నది, నా మనసు జల్లుమంటున్నది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది,
ఇద్దరమొకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది.
మనకు కొదవేమున్నది.
తీరని కోరికలు రింపంగా ఓరకంట నన్ను చూస్తూ ఉంటే, తీరని కోరికలు రింపంగా ఓరకంట నన్ను చూస్తూ ఉంటే, చిలిపి నవ్వులు చిందులు తొక్కి, చిలిపి నవ్వులు చిందులు తొక్కి సిగ్గు ముంచుకొస్తున్నది, నును సిగ్గు ముంచుకొస్తున్నది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది,
ఇద్దరమొకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది.
మనకు కొదవేమున్నది.
చెదరి జారిన కుంకుమ రేఖలు పెదవులపైన మెరుస్తూ ఉంటే, చెదరి జారిన కుంకుమ రేఖలు పెదవులపైన మెరుస్తూ ఉంటే, తీయని తలపులు నాలో ఏమో, తీయని తలపులు నాలో ఏమో తికమక చేస్తూ ఉన్నవి, అహ తికమక చేస్తూ ఉన్నవి. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది,
ఇద్దరమొకటై చేయి కలిపితే ఎదురేమున్నది,
మనకు కొదవేమున్నది.
మాటల్లో మాట నిలిపి రాగంలో అనురాగం కలిపి, మాటల్లో మాట నిలిపి రాగంలో అనురాగం కలిసి పాట పాడుతుంటే నామది పరవశమైపోతున్నది, పరవశమైపోతున్నది.
ఆ ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరమొకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది. Thank you.
Thank you Ramana గారు, సురేఖమూర్తి గారు. మేల్ సింగర్స్ ఒక ఫిమేల్ సింగర్తో సరదాగా ఈ పాట మనందరి కోసం. చిత్రం అప్పు చేసి పప్పుకూడు, స్వర రచన సాలూరి, పదరచన పింగళి నాగేంద్రరావు. ఆ రోజున పాడింది ఘంటసాల, లీలా, ఏఎం రాజా. ఇప్పుడు మనకు వినిపించబోతున్నారు పవన్ చరణ్, సురేఖామూర్తి, శివప్రసాద్.
సుందరాంగులను చూసిన వేళల కొందరు ముచ్చట పడనేలా, కొందరు పిచ్చను పడనేలా. సుందరాంగులను చూసిన వేళల కొందరు ముచ్చట పడనేలా, కొందరు పిచ్చను పడనేలా.
అందము ప్రాయము ఐశ్వర్యము గల సుందరి దొరకుటే అరుదు కదా. అందము ప్రాయము ఐశ్వర్యము గల సుందరి దొరకుటే అరుదు కదా. ముందుగా ఎవరిని వరించునోయని తొందరలో మతిపోవు కదా.
సుందరాంగులను చూసిన వేళల కొందరు పిచ్చను పడనేలా, కొందరు ముచ్చట పడనేలా.
హృదయమునందలి ప్రేమ గీతమే మధురముగా వినిపించుగదా. హృదయమునందలి ప్రేమ గీతమే మధురముగా వినిపించుగదా. మందహాసమున మనసును తెలిపే ఇందువదన కను విందు కదా.
ప్రేమ పరీక్షలు జరిగే వేళల కొందరు పరవశ పడనేలా, కొందరు కలవర పడనేలా.
యువతి చెంత పర పురుషుడు నిలిచిన భావావేశము కలుగు కదా. యువతి చెంత పర పురుషుడు నిలిచిన భావావేశము కలుగు కదా. ప్రేమ పందెమును గెలిచే వరకు నామది కలవర పడును కదా.
ప్రేమ పరీక్షలు జరిగే వేళల కొందరు కలవర పడనేలా, కొందరు పరవశ పడనేలా.
కోయిల పలుకుల కోమలిగాంచిన తీయని తలపులు కలుగు కదా. కోయిల పలుకుల కోమలిగాంచిన తీయని తలపులు కలుగు కదా. వరముల సంగే ప్రేమ దేవి గణ పరవశమే మది కలుగు కదా.
సుందరాంగులను చూసిన వేళల కొందరు ముచ్చట పడనేలా,
కొందరు పిచ్చను పడనేలా. అమ్మయ్య కొట్టేసుకున్న ఇద్దరు ఉన్నారు.
ప్రేక్షకులు మీరే డిసైడ్ చేయండి బాబు, పిచ్చవాళ్ళని చేసుకోవాలా ముచ్చట పడేవాళ్ళని చేసుకోవాలా.
Thank you so much of course craze.
Thank you thank you Sivaprasad గారు, సురేఖామూర్తి గారు, పవన్ చరణ్. ఈ పాటకి ప్రత్యేకంగా పవన్తోనే పాడించాలని అనుకోవడానికి కారణం ఏంటంటే పవన్ వాయిస్ ఇందులో ముఖ్యంగా మీరంతా గమనించి ఉంటారు, ఏఎం రాజా వాయిస్కి చాలా దగ్గరగా ఉంది. తర్వాత పాటలకు వెళదాం. కలిసి వచ్చిన అదృష్టం చిత్రం నుంచి టీవీ రాజు గారి సంగీత సారథ్యంలో సినారే రాసినటువంటి పాట. ఈ కాంబినేషన్ తెలుగు సినిమాకు కలిసి వచ్చిన అదృష్టం అని చెప్పుకోవచ్చు. అందుకే కలిసి వచ్చిన అదృష్టం చిత్రం కోసం సినారే పదరచనకు టీవీ రాజు స్వరరచన చేసిన ఒక పాట ఇప్పుడు మనందరి కోసం, గాయత్రి నారాయణన్, బిఏ నారాయణల యుగళంలో.
సింతావనంలోన శిలకాలురా, శిలకాలు రత్నాల మొలకాలురా. సింతావనంలోన శిలకాలురా, శిలకాలు రత్నాల మొలకాలురా. పండ్లేమో తిన్నాయి పలకాయిరా, పలకాయిరా మంచి శిలకాలురా, పలకాయిరా మంచి శిలకాయిరా, పలకాయిరా మంచి శిలకాయిరా.
ఓ ఓ ఓ పచ్చ పచ్చని చిలక
హోయ్ శిలక,
పంచవన్నెల చిలక,
హోయ్ శిలక,
చల్ల చల్లని వేళ మెల్ల మెల్లగ చేర రావే మేనా రామ చిలక.
ఓహో కొమ్మల్లో ఉందిలే నా పైడి గూడు, రమ్మంటే వస్తానా అమ్మో నీ తోడు.
నా గుండె పొదరింట నీ గూడు లేదా, ఆ గూటిలో నిన్ను దాచేను కాదా, దాచేను కాదా. పచ్చ పచ్చని చిలక ఓ చిలక పంచవన్నెల చిలక. నీ మందహాసాలు నవ పారిజాతాలు, నీ లేత బిడియాలు దానిమ్మ పూలు.
సరివారు వింటారు సరసాలు చాలు, వరి పైరు చూసేను గిరి దాటరాదు, గిరి దాటరాదు. పచ్చ పచ్చని చిలక నీ చిలక, పంచవన్నెల చిలక.
చల్ల చల్లని వేళ మెల్ల మెల్లగా చేర రమ్మంది నీ రామ చిలక.
చలయేటి తరగల తేలేటి నీవు జలకన్యలానను వలపించినావు.
చలిగాని ఒడిలోన పులకించి నేను పరువాల తీరాలు తిలకించినాను తిలకించినాను.
పచ్చ పచ్చని చిలక హొయ్ చిలక పంచవన్నెల చిలక.
నీ చిలక చల్ల చల్లని వేళ మెల్ల మెల్లగా చేర రమ్మంది నీ రామ చిలక.
Thank you Gayatri గారు, thank you Narayana గారు. చిత్రం పవిత్ర బంధం, పదరచన ఆరుద్ర, స్వర రచన సాలూరి రాజేశ్వరరావు. ఆనాడు పాడింది ఘంటసాల సుశీల. ఈరోజు మనకు వినిపించబోతున్నారు శ్రీమతి గాయత్రి నారాయణన్, శ్రీ అంగాడి శివప్రసాద్ గారు.
పచ్చబొట్టు చెరిగిపోదులే నా రాజా, పడుచు జంట చెదరిపోదులే నా రాజా.
పచ్చబొట్టు చెరిగిపోదులే నారాణి, పడుచు జంట చెదరిపోదులే నారాణి.
పచ్చబొట్టు చెరిగిపోదులే. పండిన చేలు పసుపు పచ్చ, పండిన చేలు పసుపు పచ్చ, నా నిండు మమతలు మెండు సొగసులు లేత పచ్చ.
నీ మెడలో పతకం చిలక పచ్చ, మనమేలిమి గురుతి వలపుల పచ్చ, పచ్చబొట్టు చెరిగిపోదులే నారాణి, పడుసు జంట చెదరిపోదులే.
నా రాజా పచ్చబొట్టు చెరిగిపోదులే.
కలసిన కలయిక తలవని తలపు, మన కలసిన కలయిక తలవని తలపు, నీ చేతి విలువ చే చెలిమి చలువ చే చిగిర్చె నా మనసు, తిరిగెను బ్రతుకే కొత్త మలుపు, ఇది తీయని వాడని మన తొలి వలపు.
పచ్చబొట్టు చెరిగిపోదులే నారాజా, పడుచు జంట చెదిరిపోదులే.
నారాణి పచ్చబొట్టు చెరిగిపోదులే,
నూరేళ్ల వెలుగు నుదుటి బొట్టు, నూరేళ్ల వెలుగు నుదుటి బొట్టు, అది నోచిన నోములు పూచిన రోజున పెళ్లి బొట్టు. కట్టేను నీచే తాళి బొట్టు, కట్టేను నీచే తాళి బొట్టు, అది కలకాల కాంతుల కలిమి చెట్టు.
పచ్చబొట్టు చెరిగిపోదులే నారాణి, పడుచు జంట చెదరిపోదులే.
నారాజా పచ్చబొట్టు చిరిగిపోదులే.